Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. కొప్పురావూరు గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు గిత్తల బండలాగుడు ప్రదర్శన కార్యక్రమం ఆరవ రోజు సీనియర్స్ విభాగానికి ప్రదర్శన జరుగుతుందండి. ఈ సీనియర్స్ విభాగానికి వచ్చిన గిత్తలు జిఎన్ఆర్ bulls గొట్టిక రవితేజేశ్వర రెడ్డి గారు, జిల్లెల్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి సీనియర్స్ గిత్తలండి. జిఎన్ఆర్ bulls గొట్టిక రవితేజేశ్వర రెడ్డి గారు, జిల్లెల్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి సీనియర్స్ గిత్తలండి. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Thank you అండి.